హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఇది పార్టనర్ current ఎమోషన్స్ ఫీలింగ్స్ అండి. అసలు మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, వారి లైఫ్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, అలానే మీ మాటకి పార్ట్నర్ ఎలా రెస్పాండ్ అవుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి పార్ట్నర్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు. మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపించినప్పుడు ఆ ఏంజల్స్ నెంబర్స్ మీకు ఏ నెంబర్స్ రూపంలో కనిపిస్తే మీ పార్ట్నర్ సిచ్యువేషన్స్ అలానే మీకు ఇచ్చే ప్రపోజల్ కానీ జరిగే సంఘటనలు కానీ ఉండబోతున్నాయి. ఇది జనరల్ రీడింగ్ అండి, అన్ని రాసుల వారికి కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. అలానే lovers and wife and husband వారికి కూడా ఈ రీడింగ్ సూటబుల్. ఈ రీడింగ్ అన్నది యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తానండి. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ వచ్చేసి పార్టనర్ current సిచ్యువేషన్స్ అండి. ఈ మొదటి ఎనర్జీస్ కార్డులో పార్ట్నర్ ఎలా ఉన్నారు అంటే పార్ట్నర్ అయితే స్పిరిచువల్ వేలో ఉన్నారండి. అంటే టెంపుల్కి వెళ్ళడం కానీ, లేదంటే గాడ్ని కోరుకోవడం కానీ, లైఫ్ ఇలా ఉంది, ఇలా ఉండాలి, వారి జీవితంలో ఏదో కావాలని కోరుకుంటున్నారు. అది మ్యారేజ్ ప్రపోజల్గా కావచ్చు, లేదంటే వారు చేసిన తప్పులకి వారి పశ్చాత్తాపడి వారు కోరుకున్న జీవితం కావాలని వారు అనుకుంటున్నారు. స్పిరిచువల్ వేలో అంటే వారి సిచ్యువేషన్ నెగిటివ్గా ఉండడం వల్ల దైవాన్ని కూడా కోరుతున్నారండి. And next energies card partner వారి లైఫ్లో అనుకున్నది సాధించాలి, గెలవాలి అన్నట్టు వారు ఫీల్ అవుతున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ గురించి ఏమనుకుంటున్నారంటే మీతో మాట్లాడాలని అనుకున్నారు, కానీ ఏదో సందేహంలో ఉన్నారండి. అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయవలసిన వారు ఎందుకో ఆలోచించారు, కానీ వారి మనసులో మీకు ప్రపోజల్ ఇవ్వాలని అనుకున్నారండి. అంటే మీతో మాట్లాడాలని అనిపించింది, మెసేజ్ చేయాలని అనుకున్నారు, కానీ ఏదో విషయం వారిని నెక్స్ట్ స్టెప్ తీసుకోలేకుండా చేసింది. అంటే వారికి మాట్లాడాలనున్నా మాట్లాడలేకపోయారు. మీ పార్ట్నర్కి మీరంటే చాలా ఇష్టం అన్నది చూపిస్తుంది. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్ ఇదేంటంటే పార్ట్నర్ ఎందుకు గెలవాలి అనుకున్నారంటే ఇటు కెరీర్ మీద ఫోకస్ చేయాలా, లేదంటే లైఫ్ గురించి ఆలోచించాలా, అంటే మీ గురించి, ఇలా రెండు కన్ఫ్యూజన్ స్టేట్లో కనిపిస్తున్నారండి.
అంటే బ్యాలెన్స్ చేయాలి అనుకుంటున్నారు. నెక్స్ట్ మీ పార్ట్నర్ మీకు ప్రపోజల్ ఇవ్వాలి అనుకున్నారు కదా, దేనికోసం అంటే ఇక్కడ మీ లైఫ్లోకి తిరిగి రావాలని అనుకుంటున్నారని. అంటే దూరం అయిపోయిన వారి గురించి ఆలోచించి మళ్ళీ రావాలి అన్నట్టే వారు ఫీల్ అవుతున్నారు. మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. మీ పార్ట్నరు మీకు మెసేజ్ చేసేదే మీకు ప్రపోజల్ ఇవ్వాలని. అండ్ నెక్స్ట్ ఎనర్జీస్, మీ పార్ట్నర్ జీవితంలో గెలవాలని అనుకునేది వారు చాలా ఫోకస్డ్గా ఉన్నారండి, కానీ మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, మీరు అనుకోవచ్చు పార్ట్నర్ మీ గురించి ఆలోచించట్లేదు, మిమ్మల్ని పట్టించుకోవట్లేదని, కానీ మీ ఎమోషన్స్ ఫీలింగ్స్ వారికి కనెక్ట్ అవ్వడం వల్ల మీ గురించి ఆలోచించడం అయితే జరిగిందండి. ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ కనిపిస్తుంది. మీరు మనసులో ఎలా బాధపడుతున్నారో, ఎలా ఆలోచిస్తున్నారో పార్ట్నర్ కూడా అలానే ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ ఇది ఇది జరిగిన సంఘటన ఏంటంటే పార్ట్నర్ మిమ్మల్ని స్పై చేయడం అయితే జరిగింది. ఎలా అంటే సోషల్ మీడియాలో కానీ మీరు ఏమైనా పోస్టులు చేశారా, లేదంటే మీరు ఆన్లైన్లో ఎప్పటి వరకు ఉన్నారు, ప్రతిదీని గమనిస్తూనే ఉన్నారండి. అంటే మీ పార్ట్నర్ ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు మీ నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ వస్తుందేమో అని, మీకోసమే వెయిట్ చేసి ఉండొచ్చండి. అందుకనే మీ పార్ట్నర్ మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయాలి అనుకున్నారు, కానీ మీరు మాట్లాడతారా లేదా అన్న సందేహం అయితే చూపించారు. వారు కెరీర్ గురించి ఆలోచిస్తున్నారు, ఓ పక్కన మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు ఎమోషన్ అయ్యి ఉండొచ్చు, మీ పార్ట్నర్ గురించి ఆలోచించి ఉండొచ్చు, మీరు ఎలాంటి ఆలోచనలో ఉన్నారో, ఎలా బాధపడ్డారో, ఎలా ఎదురు చూసారో ప్రతి సిచ్యువేషన్ మీ పార్ట్నర్ అయితే ఎదుర్కొన్నారు. అందుకనే మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, మీతో మాట్లాడాలనున్నా మాట్లాడలేని సిచ్యువేషన్, మిమ్మల్ని చూడాలనుకున్నారు కాబట్టి సోషల్ మీడియాలో మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. పార్ట్నర్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. ఈ ఎనర్జీస్ కార్డులో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అన్నది ఏమీ కనిపించలేదు. స్పిరిచువల్ వేలో ఉన్నారు అండ్ గురించి ఎక్కువ ఆలోచించారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్స్, మీరు పార్ట్నర్ గురించి ఏమనుకుంటున్నారు, మీ ఫీలింగ్స్, ఎమోషన్స్, ఉద్దేశాలు బట్టి పార్ట్నర్ ఎలా రెస్పాండ్ అవుతున్నారు, రియాక్ట్ అవుతున్నారు, జరిగే సిచ్యువేషన్, వీటికి సంబంధించి మొదటి ఎనర్జీస్ కార్డులో అసలు మీ పార్ట్నర్ విషయంలో మీరు ఎలాంటి ఆలోచనలు ఉన్నాయంటే, మీరైతే పార్ట్నర్ విషయంలో చాలా హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నారు. అంటే దూరం అయిపోయిన వారు రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. మీరు కోరుకున్న జీవితం ఒకటేనండి, దూరం అయిపోయిన వారితో జీవితం కావాలి.
వారు మీ లైఫ్లోకి రావాలి, మీరు ఎలాంటి లైఫ్ కావాలని కోరుకుంటున్నారో ఊహించుకుంటున్నారో అలానే జరగాలని అనుకుంటున్నారు. మీకు ఏమీ ఇవ్వని ఆనందం మీ పార్ట్నర్తో ఉండే జీవితమే మీకు సంతోషాన్ని ఇస్తుందని మీరు అంటున్నారు. మీరు ఆలోచించినట్టు మీ పార్ట్నర్ మీ గురించి కూడా ఇలా ఆలోచిస్తున్నారా? వారు అసలు మీ గురించి స్టెప్ తీసుకోవాలని అనుకుంటున్నారా, లేదా మిమ్మల్ని కాదనుకుని వారి లైఫ్లో వారు హ్యాపీగా ఉండి లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారేమోనని మీరు అంటున్నారు. కానీ ఇక్కడ పార్ట్నరు ఎలా రెస్పాండ్ అవుతున్నారంటే, మీ నుండి దూరం అయ్యి వారు హ్యాపీగా ఉండాలని అనుకున్నారు, కానీ వారు ఉన్న ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్లో హ్యాపీగా అయితే లేరండి. మళ్ళీ తిరిగి గత జీవితానికే రావాలి అని అనుకుంటున్నారు. కొన్ని సిచ్యువేషన్స్ వారిని స్టెప్ తీసుకోలేకపోయినా, అంటే కొన్ని సమస్యలు వారు ఎదుర్కొంటున్నారండి. వారి మనసులో ఆలోచనలు ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. మీరు ఎలా ఊహించుకుంటున్నారో అందమైన జీవితం, మీ పార్ట్నర్ కూడా అలానే ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడ జరిగే సిచ్యువేషన్ ఏంటంటే, మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయిపోయి వారి లైఫ్ వారు చూసుకున్నవారు. ప్రజెంట్ వారి లైఫ్ అయితే హ్యాపీగా లేదండి. పాస్ట్ లైఫ్ గురించి ఆలోచించి బాధపడుతున్నారు. అంటే ప్రజెంట్ అయితే ఒక అప్సెట్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. గత జీవితం గురించి ఆలోచించి మళ్ళీ ఆ లైఫ్లోకే తిరిగి రావాలని అనుకుంటున్నారని, నెక్స్ట్ లైఫ్లోకి వెళ్ళాలనే ఉద్దేశం కూడా వారికి లేదు. ఇక్కడ మీరు అనుకుంటున్నారు పార్ట్నర్తోనే మీకు సంతోషకరమైన జీవితం అని, పార్ట్నర్ మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ మీ ఎమోషన్స్ ఏంటి, ఫీలింగ్స్ ఏంటి పార్ట్నర్ కనెక్ట్ అవుతున్నాయి. ప్రజెంట్ వారి లైఫ్ అయితే హ్యాపీగా లేదు, మళ్ళీ పాస్ట్ లైఫ్ గురించి ఆలోచిస్తున్నారు, రావాలని అనుకుంటున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్స్. అసలు మీ సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఒంటరిగా ఉంటున్నారు. మీ చుట్టూ ఉన్నది హ్యాపీ సిచ్యువేషన్స్ ఉన్నా మీరంత హ్యాపీగా అయితే లేదండి. చాలా బాధపడుతున్నారు, ఒంటరిగా కూర్చుంటున్నారు. ఫోన్ కానీ మెసేజ్ కానీ వస్తుందేమో అన్న హోప్స్తో మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఎంత బాధపడుతున్నారంటే మీతో ఎంతమంది మంచిగా మాట్లాడినా, మిమ్మల్ని ఎంత కేరింగ్గా చూసుకున్నా అవేమీ పట్టించుకోవట్లేదు. మీ ప్రపంచం మీరే అన్నట్టు ఉంటున్నారు. కొంచెం మనసులో కోపం కనిపిస్తుంది, ఏదో తెలియని బాధ, దిగులుగా ఉన్న సిచ్యువేషన్లో మీరు ఉంటున్నారు. ఇక్కడ twenty four into seven partner గురించి ఆలోచిస్తున్నారు. చుట్టూ ఉన్న వాటిని ఏమీ పట్టించుకోవట్లేదు. అసలు ఎవరిని పట్టించుకునే సిచ్యువేషన్లో మీరు లేరు. అండ్ ఈ కార్డ్ ఎనర్జీస్ మీ పార్ట్నర్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, ఇక్కడ మోసపూరితమైన వారితో లైఫ్ ఉందని వారు అనుకుంటున్నారండి. మిమ్మల్ని ఎలా బాధ పెట్టి, మిమ్మల్ని ఎలా మోసం చేసి మీ నుండి ఎలా దూరం అయ్యారో, ప్రజెంట్ అయితే ఎవరితో అయితే రిలేషన్లు ఉన్నారో రిలేషన్ కాకపోయినా ఒకవేళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా వారిని మోసం చేయబోతున్నారు. మేబీ మీ నుండి ఎలా దూరం అయ్యారో ప్రజెంట్ ఉన్న వారి నుండి వారు దూరం అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఏవో ప్లాన్ చేస్తున్నారండి. ఇక్కడ మీ పార్ట్నర్ ఎవరినో మోసం చేస్తున్నారు. వారి లైఫ్లో మోసం చేసిన వారి గురించి, అంటే మిమ్మల్ని మోసం చేశారన్న గిల్టీ ఫీల్ అన్నది వారిలో ఉన్నది. ఇక్కడ ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్నారు. అక్కడ పార్ట్నర్ ఏమో ఎవరినో మోసం చేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుని ఎత్తుగడలేవో వేసే సిచ్యువేషన్లో వారు ఉంటున్నారు. చేసే పనులు కూడా అలానే కనిపిస్తున్నాయండి. ఇక్కడ జరిగే సిచ్యువేషన్ ఏంటంటే ఇక్కడ సమస్యలు అయితే చాలా ఎదుర్కోబోతున్నారు. పార్ట్నర్ ఇప్పుడు మిమ్మల్ని మోసం చేసినంత ఈజీగా అవతల వారిని మోసం చేయలేరు కదా, అలాంటి వారితో ఆర్గ్యుమెంట్ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మిమ్మల్ని కావాలని అనుకుంటున్నారు కాబట్టి, అవతల వారిని వద్దనుకుంటున్నారు కాబట్టి ఇక్కడ డిస్కషన్, ఆర్గ్యుమెంట్ జరగబోతు జరుగు జరిగే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. జరుగుతున్నవి, జరిగే సంఘటనలు కూడా ఇవేనండి. మేబీ మీరు ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్నారు గురించే మీ పార్ట్నర్ స్టెప్ తీసుకుంటున్నారు. అండ్ ఈ కార్డ్ ఎనర్జీస్ మీ పార్ట్నర్ మీద మీకుండే ఉద్దేశాలు, మీరేమంటున్నారు, మీరు ఎంత ప్రేమ చూపించినా పార్ట్నర్ ఎందుకు అర్థం చేసుకోవట్లేదు, మీతో తప్ప అందరితోనే బాగానే ఉంటున్నారు, మీరు ఇచ్చే ప్రేమ ఎందుకు యాంటీ అవ్వడం జరుగుతుంది, అంటే వ్యతిరేకత ఎందుకు జరుగుతుంది, మీరు మంచిగా మాట్లాడినా వారు ఎందుకు నెగిటివ్గా తీసుకుంటున్నారు. పార్ట్నర్ మీతో తప్ప అందరితోనే మంచిగా ఉంటారు, మీలో ఏం లోపం ఉంది అన్నట్టు మీరు ఫీల్ అవుతున్నారు. మీరు పార్ట్నర్ గురించి ఆలోచించి వారి గురించి మారాలి అనుకుంటున్నారు. అలానే పార్ట్నర్ విషయంలో మిమ్మల్ని ఇతరులు యూస్ చేసుకుంటున్నట్టు కూడా ఈ కార్డ్ ఎనర్జీ సూచిస్తుందండి. అంటే ఆర్థికపరమైన విషయంలో మీరు నష్టపోతున్నారు. అండ్ నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ పార్ట్నర్ ఎలా రెస్పాండ్ అవుతున్నారంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని పట్టించుకోవట్లేదని మీరు అనుకుంటున్నారండి. కానీ పార్ట్నర్ మీ నుండి దూరం అయిపోయినా సరే వారి మనసులో మీరు చాలా మంచివారు. అంటే అందరిలో మీరు ఒక స్పెషల్ పర్సన్గానే ఫీల్ అవుతున్నారు. మీ పార్ట్నరు ఏదో వారి లైఫ్ కోసం ఆలోచించి మిమ్మల్ని దూరం చేసుకున్నారే కానీ మీ మీద ఎలాంటి నెగిటివ్ ఇంప్రెషన్ అయితే లేదండి. ఇక్కడ మీ నుండి మూవ్ ఆన్ అయిపోయిన వాళ్ళు మళ్ళీ కన్ఫ్యూజన్ అయ్యి మళ్ళీ రావాలని అనుకుంటున్నారని, అంటే మిమ్మల్ని చూడాలి, మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. ఇక్కడ జరిగే సిచ్యువేషన్ ఏంటంటే పార్ట్నర్ అయితే హ్యాపీగా అయితే లేరండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచించి జరిగిన సంఘటనలకి ఒక పశ్చాత్తాపం ఫీలింగ్ అన్నది కనిపిస్తుంది. అంటే మెంటల్గా చాలా డిస్టర్బ్ అవుతున్నారు. మీ మెమరీస్ వారిని చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి. జరిగే సంఘటన ఏంటంటే ఇక్కడ మీ వాల్యూ తెలుసుకోబోతున్నారని, ఏ బంధం సరైందో, ఎవరు సరైన వారో, అంటే ఎవరు రైట్ పర్సనో వారికి అర్థమవుతుంది. మీరు పార్ట్నర్ నుండి ఏం కోరుకుంటున్నారో అదే రెస్పెక్ట్, అదే లవ్ మీకు దొరకబోతుందని. ఇక్కడ పార్ట్నర్లో మంచి మార్పు వస్తుంది. పార్ట్నర్ మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. మీ విలువ అయితే అర్థమవుతుంది. ఇది చాలా పాజిటివ్ ఎనర్జీస్ కార్డ్ అండి. అంటే ఒక సక్సెస్ అయ్యే ఎనర్జీస్ కార్డ్. అంటే మీరు రిలేషన్ పరంగా సక్సెస్ అన్నది అవ్వబోతున్నారు. మీ నుండి మూవ్ ఆన్ అయిపోయిన మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారండి. ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్ కార్డులో ఏ రాశి వారికి ఎలా ఉంటుందంటే మేషం, సింహం, ధనుస్సు రాశి వారికి అయితే పార్ట్నర్ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు. అండ్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ పార్ట్నర్ మీకు కనిపించడం కానీ, లేదంటే సోషల్ మీడియాలో మిమ్మల్ని అన్బ్లాక్ చేయడం కానీ జరుగుతుంది. ఎందుకంటే మీ పార్ట్నరు మీతో మాట్లాడాలని, మిమ్మల్ని చూడాలి అనుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి మీరు వృషభం, కన్యా, మకర రాశి వారు అయితే ఇక్కడ పార్ట్నర్ మిమ్మల్ని ఎంత బాధ పెట్టారో వారి మనసులో మిమ్మల్ని అంత మెచ్చుకుంటున్నారండి. అంటే అందరిలో మిమ్మల్ని ఒక స్పెషల్ పర్సన్గా వారు ఫీల్ అవుతున్నారు. అలానే మీ మెమరీస్ కూడా చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచించే సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ ఉంటున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు మిథున, తుల, కుంభరాశి వారైతే మీ పార్ట్నర్ అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వారితో ఆర్గ్యుమెంట్ చేస్తున్నారండి. అంటే థర్డ్ పార్టీ వారిని మోసం చేస్తున్నారు. మీ గురించి ఏదో టాపిక్ రావడం, వారితో గొడవ పడడం ఏదో జరుగుతుంది. మిమ్మల్ని ఎలా మోసం చేసి మీ పార్ట్నర్ ఎలా దూరం అయ్యారో ప్రజెంట్ అయితే థర్డ్ పార్టీ వారిని కూడా మోసం చేస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ మీరు కావాలి, మిమ్మల్ని కావాలని అనుకుంటున్నారు. మీరు ఎలా మీ పార్ట్నర్ గురించి ఎలా ఎదురు చూస్తున్నారో అక్కడ పార్ట్నరు మీ విలువ తెలుసుకుని థర్డ్ పార్టీ వారితోటి అంత లైఫ్ నచ్చక మళ్ళీ మీతో లైఫ్ కావాలని ఇక్కడ థర్డ్ పార్టీ వారితో ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఎనర్జీస్, మీరు కర్కాటక, వృశ్చిక, మీనరాశి వారైతే మీ పార్ట్నర్ అయితే మూవ్ ఆన్ అయిపోయిన వారు మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ప్రజెంట్ అయితే వారు హ్యాపీగా అయితే లేరు, నెక్స్ట్ లైఫ్లోకి వెళ్ళాలని అనుకోవట్లేదు. మిమ్మల్ని కాదనుకున్న వారే మళ్ళీ మీరే కావాలని రాబోతున్నారు. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, ఇవేంటంటే మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి కదండి. ఏ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయో ఆ ఏంజల్స్ నెంబర్స్ బట్టి మీ పార్ట్నర్ సిచ్యువేషన్ అలానే వారి ప్రపోజల్ జరగబోయే సంఘటనలు ఉండబోతున్నాయి. మీకు సిచ్యువేషన్స్ బట్టి ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. దాన్ని బట్టి ఇక్కడ ఏంజల్స్ నెంబర్స్ ఎవరికైతే డబల్ వన్ డబల్ వన్ కానీ త్రిబుల్ వన్ కానీ కనిపిస్తున్నాయి అంటే మళ్ళీ మీ పార్ట్నర్తో ఒక న్యూ బిగినింగ్ లైఫ్ ఉండబోతుంది. అలానే మీ పార్ట్నర్ సిచ్యువేషన్ ఏంటంటే పాస్ట్ లైఫ్ గురించి ఆలోచిస్తున్నారని, ప్రజెంట్ లైఫ్ వారు అంత హ్యాపీగా లేరు కాబట్టి మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అంటే మీతో లైఫ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఆ హ్యాపీ మూమెంట్స్ అన్నీ తలుచుకుంటున్నారు. అప్పుడే మీకు double one double one angels numbers కనిపిస్తాయండి. అలానే త్రిబుల్ వన్ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయంటే మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ లైఫ్ కావాలని మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు. ఇవి జరిగే సంఘటనలండి. ఈ డబల్ వన్ డబల్ వన్ అంటే మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారు. మీతో ఉన్నప్పుడు లైఫ్ ఎలా ఉండేది, ప్రజెంట్ ఉన్న లైఫ్ని కంపేర్ చేసుకోవడం, అలానే వారు తీసుకునే స్టెప్ మీతో న్యూ బిగినింగ్ లైఫ్ కావాలని అనుకుంటున్నారు, స్టెప్ తీసుకోబోతున్నారని త్రిబుల్ వన్ ఏంజల్స్ నెంబర్స్ మీకు కనిపిస్తుంటాయి. ఎవరికైతే ఈ రెండు నెంబర్స్ కనిపిస్తున్నాయంటే మీ పార్ట్నర్ ఇలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు. సెకండ్ వచ్చేసి త్రిబుల్ టూ ఏంజల్స్ నెంబర్స్ ఎవరికైతే కనిపిస్తున్నాయో మీ పార్ట్నర్ ఏంటంటే ఇక్కడ మేనిఫెస్ట్ చేస్తున్నారండి. అంటే మీ పార్ట్నర్ గాడ్ని కోరుకోవడం కానీ, మీతో లైఫ్ కావాలని, మీతో మిమ్మ మీతో మ్యారేజ్ కావాలని, అలాగే మీతో రిటర్న్ కావాలని కోరుకుంటున్నారని ఈ కార్డ్ ఎనర్జీస్ అండి. త్రిబుల్ టూ ఏంజల్స్ నెంబర్స్ అంటే పార్ట్నర్ ఆలోచనలు కానీ వారి సోల్ కానీ మీ చుట్టూనే తిరుగుతుందని. ఎందుకంటే ఇక్కడ పార్ట్నర్ మీ గురించి ఆలోచించి వారి జీవితంలో మీరున్నట్టు ఊహించుకుంటున్నారు. త్వరలో మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు. ఇలా త్రిబుల్ టూ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూనే ఉంటాయండి. ఎందుకంటే మీ పార్ట్నర్ మీతో ఒక అందమైన జీవితం ఊహించుకుని, అది పెళ్లి పరంగా కావచ్చు, అలానే ఒక సక్సెస్ఫుల్ లైఫ్ ఎలా ఉంటుంది, మీతో లైఫ్ ఉంటేనే వారి లైఫ్లో ముందుకు వెళ్ళగలరని ఇలాంటి ఆలోచనలతోనే ఉన్నప్పుడు మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారని. అండ్ థర్డ్ వన్ ఎనర్జీస్ card, మీకు త్రిబుల్ త్రీ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయంటే మీ పార్ట్నర్ సిచ్యువేషన్ వచ్చేసి చాలా ఎమోషనల్ అవుతున్నారని. అంటే మిమ్మల్ని కాదనుకుని వెళ్ళి ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేసిన వారు వారి హ్యాపీ లైఫ్ లేదని ఏడుస్తున్నారని. అంటే ఇంకా మీతో స్ట్రాంగ్ బాండింగ్ అనేది ఉన్నదండి. మనసులో మీ గురించి బాధపడుతున్నారు. మిమ్మల్ని బాధ పెట్టినందుకు వారికి ఈ సిచ్యువేషన్స్ ఎదుర్కొంటున్నారు, అంటే కర్మ ఫలితాలు ఎదుర్కొంటున్నారని ఈ కార్డ్ ఎనర్జీస్ అనేది సూచిస్తుందండి. అండ్ మీకు త్రిబుల్ త్రీ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయంటే మీ పార్ట్నర్ మనసులో మీ మీ పశ్చాత్తాపం ఫీలింగ్ అనేది కనిపిస్తుంది. అంటే మిమ్మల్ని బాధ పెట్టినందుకు వారు పశ్చాత్తాపం అవుతున్నారని, మీ గురించే ఏడుస్తున్నారని, మీతో ఒక స్ట్రాంగ్ బాండింగ్ ఉన్నదని. జరిగే సిచ్యువేషన్స్ ఏంటంటే వారు నెక్స్ట్ లైఫ్లోకి వెళ్ళలేక మళ్ళీ మిమ్మల్ని కావాలనుకుని వారంతట వారే మాట్లాడడం కానీ జరగబోతుంది. ఏంటంటే వారు ఏ హ్యాపీ లైఫ్ కోరుకున్నారో అది చాలా బాధాకరమైన జీవితంగా మారబోతుందండి. నెక్స్ట్ ఇది త్రిబుల్ ఫోర్ ఏంజల్స్ నెంబర్స్ ఎవరికైతే కనిపిస్తాయో మీ పార్ట్నర్ నుండి అన్ఎక్స్పెక్టెడ్గా ఫోన్ కానీ మెసేజ్ కానీ రావచ్చు. ఎందుకంటే పార్ట్నర్ మీతో మాట్లాడాలి, మిమ్మల్ని చూడాలని అనుకుంటున్నారు. మిమ్మల్ని అన్బ్లాక్ కూడా చేసే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయండి. అంటే థర్డ్ పార్టీ వారి వల్ల మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు. థర్డ్ పార్టీ వారితో ఇక్కడ మనస్పర్ధలుగా రావడం కానీ విభేదాలు రావడం కానీ జరిగి ఉండి మళ్ళీ మీకే ఇంపార్టెన్స్ ఇచ్చి మీతో మాట్లాడాలనుకుంటున్నారని. ఈ సిచ్యువేషన్స్ ఏంటంటే ఎవరికైతే త్రిబుల్ ఫోర్ ఏంజల్స్ నెంబర్ కనిపిస్తాయో పార్ట్నర్ నుండి కాంటాక్ట్ రాబోతుందని. Next triple five angels numbers ఎవరికైతే కనిపిస్తాయో ఇక్కడ పార్ట్నర్కి చాలా అవకాశాలు అట్రాక్ట్ చేసేవి ఉన్నాయండి. మీ పార్ట్నర్ని కూడా మిస్గైడ్ చేస్తున్నారు మీ పార్ట్నర్ని. అంటే పార్ట్నర్కి ఏదైనా ప్రపోజల్ తీసుకురావడం కానీ ఏవో ఉచిత సలహా ఇవ్వడం కానీ జరుగుతుంది. కానీ ఇక్కడ పార్ట్నర్ వాటిని అన్నిటినీ కాదని మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అంటే పార్ట్నర్లో ఒక చేంజెస్ రావడం అయితే జరిగింది. మీరు లైఫ్లో మీ పార్ట్నర్లో ఎలాంటి మార్పు రావాలని కోరుకుంటున్నారో అలాంటి మార్పే వచ్చిందని, అంటే పార్ట్నర్లో చేంజెస్ రావడం అయితే జరిగిందని. మీకు త్రిబుల్ ఫైవ్ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయంటే పార్ట్నర్ మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, పార్ట్నర్లో మార్పు రావడం అయితే జరిగింది. అంటే పాస్ట్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారు ఒక నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ ప్రజెంట్ అయితే పాజిటివ్లో మారారని, మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. మీరు ఎలా అయితే కోరుకున్నారో ప్రేమ, ఎలాంటి ప్రేమ కావాలని కోరుకుంటున్నారో అలాంటి ప్రేమే మీకు దక్కబోతుందని. అలానే త్రిబుల్ సిక్స్ ఏంజల్స్ నెంబర్స్ ఎవరికైతే కనిపిస్తాయో మీకైతే త్వరలో రీయూనియన్ అనేది ఉండబోతుందండి. ఇక్కడ డివోర్స్ సిచ్యువేషన్స్ ఉన్నా, అలానే థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ఉన్నా అవన్నీ ముగిసిపోతున్నాయని, మళ్ళీ మీ పార్ట్నర్తోనే బంధం రీస్టార్ట్ అవ్వబోతుందని ఈ ఏంజల్స్ నెంబర్స్ అండి. ఈ ఈ త్రిబుల్ సిక్స్ ఏంజల్స్ నెంబర్స్తో పాటు మీకు త్రిబుల్ వన్ ఏంజల్స్ నెంబర్స్ కానీ త్రిబుల్ ఎయిట్ ఏంజల్స్ నెంబర్స్ కానీ కనిపిస్తున్నాయంటే మీకు సక్సెస్ఫుల్ లైఫ్ ఉండబోతుంది. అంటే మీ పార్ట్నర్ మీద మీరు గెలవబోతున్నారు. అలానే మీ పార్ట్నర్తో మీరు కోరుకున్న జీవితం ఉండబోతుంది. మీ పార్ట్నర్తోనే మీకు మ్యారేజ్ కూడా అవ్వబోతుందని. ఇక్కడ ఇచ్చిన ఏంజల్స్ నెంబర్స్ బట్టి మీకు ఏ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయో ఇక్కడ పార్ట్నర్ ప్రపోజల్ అయితే ఇలా ఉండబోతున్నాయండి. అలా జరిగే సిచ్యువేషన్స్ కూడా ఇవే. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ ఎనర్జీస్ బట్టే నేను రీడింగ్ ఇవ్వడం అయితే జరిగిందండి. ఇది పార్టనర్ current situations, feelings, ఎమోషన్స్, జరిగే సంఘటనలు కూడా ఇవే. ఈరోజు ఎనర్జీస్ బట్టి మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరిగిందండి. అండ్ మరొక డిఫరెంట్ కంటెంట్ వీడియోతో వీడియో ఉండబోతుంది. ఆ వీడియో కూడా మీరు సపోర్ట్ చేస్తూ లైక్ ఇస్తారని ఆశిస్తున్నానండి. ఈరోజే డిఫరెంట్ కంటెంట్ వీడియో చేయడానికి ట్రై చేశాను, కానీ మా సరౌండింగ్ ఏరియాస్ అంతా సౌండ్ సిస్టమ్స్ ఎక్కువగా ఉండడం వల్ల నాకు డిస్టర్బెన్స్గా అనిపించింది. అంతేకాదండి, ఆ సౌండ్ సిస్టంలో ఉండే సాంగ్స్ ఇవి వాయిస్ ఓవర్లో వినిపించకూడదు, క్లైమ్స్ పడతాయండి, అందుకే చేయలేదు. ఈ సిస్టమ్ మీద ఎనర్జీస్ కార్డ్స్ అయితే రీడింగ్ ఇవ్వడం జరిగింది ఈరోజు. హెల్త్ కూడా సహకరించట్లేదండి, వాయిస్ కూడా రావట్లేదు. ఈ వీడియోతో మీరు అడ్జస్ట్ అవుతారని అనుకుంటున్నాను. మీరందరూ ఎదురు చూస్తున్నారని ఈ వీడియో చేయడం జరిగిందండి. Thank you so much. మీ ఆదరాభిమానాలు నాకు ఎప్పుడు ఉంటాయని, మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందని. Thank you thank you thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all. మీకైతే డిఫరెంట్ కంటెంట్ వీడియోస్ చేయడం జరుగుతుందండి. ఈరోజు మాత్రం ఈ సిస్టమ్ ఎనర్జీస్ కార్డు చేయవలసి వచ్చింది, ఏమీ అనుకోవద్దు. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తాను.